హలో అండి, welcome back to another day, welcome back to another video. ఏంటి ఈరోజు ఓపెన్ చేయగానే ఫ్రిడ్జ్ చూపిస్తున్నాను అని అనుకుంటున్నారు కదా, ఇది మేము ఇప్పటి వరకు యూజ్ చేస్తున్న ఫ్రిడ్జ్ అండి. కొత్త ఫ్రిడ్జ్ కొన్నాము. సో ఇది ఎక్స్చేంజ్లో పెట్టామన్నమాట. వాళ్ళు వచ్చి ఇది తీసుకెళ్ళిపోతా అన్నారు. సో దానికోసం ఫ్రిడ్జ్ అంతా ఖాళీ చేశాను. నేను శ్రీకర్ని బస్ ఎక్కించి పైకి వచ్చి జస్ట్ కాఫీ తాగుదామని పాలు వేడి చేస్తా లోపే వాళ్ళు కాల్ చేస్తారనమాట, ఫ్రిడ్జ్ వచ్చింది మేడం అని చెప్పి. సరే పైకి తీసుకురండి అని చెప్పాము. ఇది వాళ్ళు తీసుకెళ్ళాలి కదా, మొత్తం ఖాళీ చేశాను. ఇంకా ఈ ఫ్రిడ్జ్ తోటి చాలా మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. ఎందుకు అంటే మా పెళ్ళైనప్పుడు కొనుక్కున్నాము, మనకి కాపురం పెట్టేటప్పుడు పుట్టింటి సారిలాగా మనీ ఇస్తారు కదా, ఆ మనీతో కొనుక్కున్నాం అనమాట. మేము కొన్నప్పుడు ఎయిట్ ఇయర్స్ అవుతుంది ఫ్రిడ్జ్ కొని. ఈ ప్రింట్, ఈ ఫ్లవర్స్ ఏదైతే ఉందో అప్పుడు అది ట్రెండింగ్లో ఉంది. సో అప్పుడు నాకు ఆన్లైన్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఆఫ్లైన్ మొత్తం తిరిగి కలకత్తాలో స్పెన్సర్లో కొనుక్కున్నాం అనమాట. ఆ ప్రింట్ ఉన్నదే కావాలి నాకు, బ్లాకే కావాలి అని చెప్పి. సో ఇలా సామాన్ అంతా తీసేసి బయట అయితే పెట్టాము. పెళ్ళైనప్పుడు కొనుక్కున్న వస్తువులన్నీ ఒక్కొక్కటిగా అన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి. మనుషులే శాశ్వతం కాదు, వస్తువులు ఏం శాశ్వతంగా ఉంటాయి అనేసి. బట్ ఎవరికైనా పెళ్ళైన ఫస్ట్ ఇయర్ కొనుక్కున్న వస్తువులు అంటే చాలా ఇష్టంగా ఉంటుంది కదా. నాకైతే చాలా ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది థింగ్స్ తోటి. అంటే నాకు తెలియకుండానే అట్లా టీవీ మార్చినప్పుడు కానీ ఇట్లా ఏమైనా మేజర్ థింగ్స్ మార్చేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అప్పట్లో ఎంత తిరిగి కొనుక్కున్నాం, అప్పుడు ఇంత మనీ ఇంత సఫిషియెంట్గా లేకపోయినా ఎలా ప్లాన్ చేసి కొనుక్కున్నామని చెప్పి. సో ఇప్పుడైతే మేము అమెజాన్ నుంచి సైడ్ బై సైడ్ తీసుకున్నామండి. ఇది క్యారియర్ వర్డ్ది మైడియా అని చెప్పేసి బ్రాండ్. సో ఇదైతే మనకి లిఫ్ట్లో అంతా పట్టలేదు, వీళ్ళే పైకి తీసుకొచ్చారు. త్రీ థౌజండ్ ఛార్జ్ చేశారనమాట పైకి తీసుకొచ్చినందుకు. సరే ఫ్రిడ్జ్ అయితే వచ్చింది కదా అని హ్యాపీగా ఫీల్ అయ్యాము. మేము ఇది ఎప్పటి నుంచో చేంజ్ చేయాలని అనుకుంటున్నాం. ఎందుకంటే శ్రీకర్ పుట్టినప్పుడు తనకు వన్ ఇయర్ కూడా లేవన్నమాట. లెవెన్ మంత్స్ అలా ఉన్నప్పుడు డీప్ ఫ్రిడ్జ్తో ఫ్రిడ్జ్ తీసి నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తే తను ఫ్రిడ్జ్ తీసేసి ఆ డీప్ ఫ్రిడ్జ్ తోటి ఆడేసి ఆ డోర్ అంతా స్పాయిల్ చేస్తాడు. తర్వాత పెట్టిద్దామని ఎన్నిసార్లు ట్రై చేసినా అవ్వలేదు. సో కూలింగ్కి కొంచెం ప్రాబ్లం అవుతుంది, అలాగే పవర్ కన్జంప్షన్ కొంచెం ఎక్కువ తీసుకుంటుందేమో అని ఫీల్ అయ్యాము పర్టికులర్గా ఈ ఫ్లాట్కి వచ్చాక. సరే మార్చేద్దాం కదా అని చెప్పేసి. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ బాగానే వచ్చింది, అంతా బాగానే తీసుకొచ్చారు. అంజన్ కూడా వెళ్ళాడు. వీళ్ళు నలుగురు తీసుకొస్తే కానీ ఫ్రిడ్జ్ అనేది రాలేదు. సో ప్లేస్ అడిగారు, సరే ఇక్కడే పెట్టించేద్దామని చెప్పి అక్కడే పెట్టించేసాము. ఇంకా అంతకన్నా ఆప్షన్ కూడా లేదు ఇంట్లో ఎక్కడ పెట్టడానికి అని చెప్పేసి. సో మేము ఎలాగో వన్ డే డెలివరీలో బుక్ చేసాము. సో టెక్నీషియన్ ఈవినింగ్కి వచ్చినా కూడా థింగ్స్ అన్నీ పాడవకుండా ఉంటాయి అని చెప్పేసి లోపల ఉన్న పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు అన్నీ అయితే బయటకు వచ్చేసాయి. యాక్చువల్గా వెజిటబుల్స్ అవేమి నేను ఎక్కువ స్టోర్ చేయలేదు, తెలుసు కదా ఈరోజు డెలివరీ వచ్చేస్తుందని చెప్పేసి. ఇంకా ఈ ఫ్రిడ్జ్ అయితే తీసుకెళ్ళిపోతున్నారు. నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే మ్యాక్సిమం మేజర్ థింగ్స్ అన్నీ మార్చేసాము పెళ్ళప్పుడు కొనుక్కునేవన్నీ. సో ఒక్కొక్క దాంతో ఒక్కొక్క మెమరీ ఉండింది. బట్ వాటిని అలా పెట్టుకోవాలని ఉంటుంది కానీ ఇంట్లో ప్లేస్ ఉండాలి కదా కొత్తవి కొన్నప్పుడు పాతవి పెట్టుకోవడానికి. సో ఒక రెండు రోజుల పాటు నాకు అలాగే ఉంటుంది అనమాట. ఈవెన్ నేను టీవీ మార్చినప్పుడు కూడా చాలా ఫీల్ అయ్యాను, అప్పట్లో ఎంత తిరిగి కొనుక్కున్నామని చెప్పి.
సో ఇంకా ఫ్రిడ్జ్ అయితే వచ్చేసింది. ఇప్పటి వరకు బాగానే ఉంది కదా. ఇంకా ట్విస్టుల మీద ట్విస్టులు ఉన్నాయి, చెప్తాను. అంటే ఈ వీడియో ఎందుకు అంటే దానికి రీజన్ కూడా చెప్తాను. ఇలా మసాలాలు ఇవన్నీ బయటకు వచ్చేసినాయి. సో ఒక పక్కన టెక్ని టెక్నీషియన్స్కి కాల్స్ చేస్తూ ఉన్నాము. సో యాక్చువల్గా ఏంటంటే మా ఏసీ కూడా క్యారియరే. అదేమైందంటే ఏసీ సర్వీసింగ్కి ఎప్పుడో పెట్టిన రిక్వెస్ట్ ఈ క్యారియర్ కస్టమర్ కేర్కి ఎన్నిసార్లు కాల్ చేయడం వల్ల ఏసీ వాళ్ళు లైన్లోకి వచ్చి వాళ్ళు మేము ఈరోజు సర్వీస్ చేస్తామన్నారు. సరే అయిందల్లా అవుతుంది కదా అని చెప్పి వాళ్ళని రమ్మన్నాము. యాక్చువల్గా మాకు నెక్స్ట్ మంత్ మా తోడికోడలు వాళ్ళు వస్తారు యూకే నుంచి. సో దానికోసం వాళ్ళు పిల్లలు అక్కడ బాగా చల్లగా ఉంటుంది కదా, సో ఇక్కడ ఏసీ యూస్ చేస్తారని మామూలుగానే సర్వీస్ చేద్దాము అని చెప్పి టూ వీక్స్ నుంచి ట్రై చేస్తూ ఉన్నాడు అంజన్. ఏంటంటే బయట నుంచి చేయించడు, ఏదైనా బ్రాండ్ కొన్నాము అంటే వాళ్ళే వచ్చి చేయాలి సర్వీసింగ్ అని ఫీల్ అవుతాడు అనమాట. సో క్యారియర్ వాళ్ళు వేరే ఏజెన్సీ నుంచి వీళ్ళకైతే కనెక్ట్ అయ్యి సడన్గా వీళ్ళైతే వస్తామని వీళ్ళైతే వచ్చి సర్వీస్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. సరే అయిందల్లా అవుతుంది కదా, రెండు పనులు అయిపోతాయి అని అయితే అనుకున్నాను. ఏదో వాటర్ బ్లాకేజ్ ఉంది అంటే అవన్నీ కూడా చేస్తున్నారు. అన్నీ నేను చెప్పాడంటే కొంచెం ఫిట్టింగ్ ఇష్యూస్ ఉన్నాయి, అన్నీ సెట్ చేయండి అంటే మొత్తం అంతా సెట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇంట్లో ఇంతమంది మనుషులు తిరుగుతుంటే మనకు వంట చేయడానికి అంతా చాలా విసుగ్గా ఉంటుంది. నాకైతే మామూలుగా ఇంట్లో ఎవరైనా ఇలా టెక్నీషియన్స్ కానీ ఇలా ఉన్నప్పుడు ఇంట్లో అంతా తిరగడం అట్లా నచ్చదు. మామూలుగా నేను ఎక్కడైనా కూర్చుని టీవీ చూడడం, ఫోన్ చూడడం అలా చూస్తాను. కానీ లంచ్ టైం అయిపోతుంది, వండుకోవాలి కదా అని చెప్పి సరే తొందరగా ఎగ్ బుర్జీ చేసేసుకుందాము అని చెప్పేసి చేయడానికైతే వచ్చాను. ఎగ్ బుర్జీ రెసిపీ అందరికీ తెలుసు కదా, అందుకే ఏం చూపించలేదు. ఆనియన్స్ కట్ చేసేసి దానిలో ఎగ్స్ వేసేసి ఉప్పు కారం పసుపు వేసేయడమే. నేను చెప్తాను కదా, నేను వంటలు ఎప్పుడూ కాంప్లికేట్ చేయను. నా కిచెన్లో నా వంటలన్నీ చాలా సింపుల్గా ఉంటాయి, అట్ the same time చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మేము ఇంకా లంచ్ వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత చేద్దాంలే కదా అని చెప్పేసి అలా అనుకుని పక్కన పెట్టేసుకున్నాం. మనుషులు తిరుగుతూ ఉంటే తినలేం కదా. సో అంతా మేనేజ్ చేయొచ్చు అనిపించింది, కానీ ఈ పాల మీద క్రీమ్ని ఇది ఏం చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. కింద ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెట్టమని అడుగుదామా ఏంటి అని చెప్పేసి, సరే చూద్దాం ఈవినింగ్ వరకు టెక్నీషియన్ వస్తాడేమో అని చెప్పేసి అనుకుంటున్నా. ఈలోపు శ్రీకర్ వచ్చే టైం అయింది. సో శ్రీకర్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు వరకు అంతా చాలా బాగుంది, కొత్త వస్తువు కొన్నామన్న ఫీలింగ్, హ్యాపీనెస్, that black వచ్చింది. ఇంకా ఇంకా టెక్నీషియన్ వచ్చాడు. సరే తను అంతా చేస్తూ ఉన్నాడు, లోపల థర్మాకోల్ షీట్స్ అవన్నీ ఉన్నాయి. నేను ఇంక ఈలోపు శ్రీకర్ని తీసుకెళ్ళి వచ్చేలోపు ఈ ఫ్రిడ్జ్ సెట్ చేసేస్తారు, ఆ ఏసీ వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇల్లు ఒక్కసారి క్లీన్ చేసేస్తే చక్కగా ఫటాఫట్ అంతా అయిపోతుంది, చాలా నీట్గా ఉంటుంది అనే హోప్ తోటి నేనైతే కిందకి వెళ్ళడం అయితే జరిగింది. ఆ హ్యాపీనెస్ అంతా నా ఫేస్లో కనబడుతుంది. శ్రీకర్ వచ్చాడు, అమ్మ ఏంటి హ్యాపీగా ఉన్నావు అంటే నీకోసం ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పాను. అమ్మ నీకోసం కూడా ఒక సర్ప్రైజ్ ఉంది, మా బస్సులో ఒక చిన్న పాప ఇలా స్టిక్కర్ పెట్టుకుంది, ఈ స్టిక్కర్ మా మమ్మీకి బాగుంటుంది అని అడిగాను. ఆ పాప దగ్గర వేరే ప్యాకెట్ ఉంది, తీసి నాకు ఈ స్టిక్కర్ ఇచ్చింది, నేను నీకు పెడతాను అని చెప్పాడనమాట. సో నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. అలా తీసుకోకూడదు అని అంటే ఆ పాప దగ్గర చాలా ఉన్నాయి అమ్మా, నువ్వు ఇలాంటివి పెట్టుకో, నీకు ఇలాంటివి చాలా బాగుంటాయి అని చెప్పాడు. సరే అని చెప్పి హ్యాపీ, ఇంకొంచెం డబుల్ హ్యాపీనెస్ తోటి సరే ఇంట్లోకి వెళ్ళాక పెడదు కానీ నీకైతే సర్ప్రైజ్ ఉంది, అది చూసిన తర్వాత అని అయితే చెప్పాను. ఇంకా వాడేమనుకున్నాడంటే బయట ఏసీ టెక్నీషియన్ బ్యాగ్ చూసి వాడి రూమ్లో ఏసీ పెడుతున్నారేమో అని అనుకున్నాడు ఫస్ట్. ఏ కొత్త ఏసీ పెడుతున్నారు కొత్త ఏసీ పెడుతున్నారు అని స్టార్ట్ చేశాడు. సో అప్పుడు దాకా నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. ఓకే మన లైఫ్ కూడా అప్గ్రేడ్ అవుతుంది, ఓకే చల్తా అట్లాంటి ఫీలింగ్లో ఉన్నాను నేను. ఉన్నప్పుడు ఏమైందంటే లోపలికి లోపలికి వెళ్తున్నాడు శ్రీకర్. వాడు ఒక ఒక రకమైన ఎక్స్ప్రెషన్ పెట్టాడు. ఓ ఎంత క్యూట్గా అనిపించిందో. అలాంటి ఎక్స్ప్రెషన్స్ కోసం ఏమైనా చేయొచ్చు అని అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. వాడు స్టాచ్యూ అయిపోయాడు అనమాట. ఏంటి ఇంత పెద్ద ఫ్రిడ్జ్ కొన్నారా, ఇంత ఇంత పెద్దగా ఉందా, నేను పట్టేస్తాను ఇందులో అని చెప్పేసి అలా ఇలా చెప్తా ఉన్నాడు అనమాట. తీరా నేను పైకి వచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఫ్రిడ్జ్ డ్యామేజ్ ఉంది అని చెప్పేసి. యాక్చువల్గా పొద్దున్న డెలివరీ చేసినప్పుడు నేను అంజన్ ఐదు ఆరు సార్లు చెక్ చేసాము. బట్ ఏంటంటే ఎక్కడైతే వాళ్ళు స్టిక్కర్స్ పెడతారో ఆ స్టిక్కర్స్ కింద డెంట్ ఉందన్నమాట. సో ఈ పైన కార్నర్లో డెంట్ ఉంది. సో ఏం చేయాలో మాకు తెలియలేదు. ఒక రకమైన అంటే దరిద్రాన్ని మేము అవాయిడ్ చేసినా దరిద్రం మమ్మల్ని అవాయిడ్ చేయలేకపోతుంది అని అనిపించింది. అంతకన్నా ఇంకా ఏం చెప్పాలో తెలియలేదు. ఈలోపు వీళ్ళైతే ఈ రూమ్ని ఇష్టం వచ్చినట్టు చేసేసి వాటర్ సర్వీసింగ్ కదా వాష్రూమ్ అంతా వాడేసి మ్యాట్లు ఇదంతా చేసేసి ఇలా వెళ్ళిపోయారు. సరే ఏం చేయాలో అర్థం కాలేదు. అంటే చాలా డబ్బులు పెట్టి కొనుక్కున్నాం కదా, ఇంతకీ డ్యామేజ్ ఉన్న వస్తువు ఎందుకు ఉంచుకోవడం అని చెప్పేసి మళ్ళీ త్రీ కే పెట్టి పైన పెట్టించాము. ఏం చేయాలి ఏంటి అని ఏం అర్థం కాలేదు చాలాసేపు. ఇంకా నాకు అర్థమైంది అంటే ఇంక ఈరోజు ఫ్రిడ్జ్ ఉండదు, ఈ థింగ్స్ అన్నీ చాలా పాడైపోతాయి, మ్యాక్సిమం ఏటిల్ని అయితే వాడొచ్చో అవి వాడదామని చెప్పి. సో ఫ్రెంచ్ ఫ్రైస్ ఉన్నాయి ఐటీసీ వాళ్ళవి. సో అవి అయితే ముందైతే కొంచెం ఫ్రై చేసి అక్కడ పెడితే తింటూ ఉంటారని చెప్పి. మీలో ఎవరికైనా ఫ్రెంచ్ ఫ్రైస్ బాగా ఇష్టమా? నాకైతే అసలు ఏంటో ఏం నచ్చవు, నేను ఒక్కటి కూడా తినను. మా ఆయనకి మా బాబుకి అయితే చాలా ఇష్టం, వాళ్ళు ఇంట్రెస్టింగ్గా తింటారు. నాకేంటో నేను అసలు నాకు నచ్చవు. సో డెంట్ అని చెప్పాను కదా, ఇక్కడైతే డెంట్ వచ్చింది. ఇదేంటి ఇంత ఇష్టపడి యాక్చువల్గా ఇది మేము ఒక two months back three months back purchase చేయాల్సింది. అంటే అంటే మేమంటే దరిద్రం, దరిద్రం అంటే మేము అనేలాగా తయారయ్యాం. బట్ it's okay, ఏం కాదు, మనం రిటర్న్ ఇచ్చేసి ఇంకోటి తీసుకోవచ్చు. బట్ ఫస్ట్ థింగ్ ఇట్లా జరిగినప్పుడు ఇంత పెద్ద వస్తువు కొన్నప్పుడు చాలా బాధగా ఉంటుంది కదా. నేను అనుకోవడం పైకి మెట్ల మీద తెచ్చేటప్పుడు వీళ్ళు ఏమైనా చేశారేమో అని. బట్ టెక్నీషియన్ చెప్పడం లేదు మేడం, ఒక థౌ ఒక హండ్రెడ్ పీసెస్లో ఒక్కొక్క పీస్కి ఇట్లా అవుతుంది, మీకు గోడౌన్ నుంచి ఇలా వచ్చి ఉండొచ్చు అని చెప్పేసి. సరే నేనేమనుకున్నానంటే ఇది రిటర్న్ పెట్టేసి ఇంకో ఆర్డర్ ప్లేస్ చేసేస్తే వచ్చేస్తుంది కదా నెక్స్ట్ డేకి అని చెప్పి. అలా చేస్తే ఇది రిటర్న్ మండేనే ఎప్పుడో తీసుకెళ్తారంట. బట్ రెండు ఫ్రిడ్జ్లు వస్తే మా ఇంట్లో పెట్టడానికి ప్లేస్ లేదు. సో ఇంకా ఏం చేయాలి, రీప్లేస్ ఇవ్వమంటేనేమో అమెజాన్ వాళ్ళు రీప్లేస్ ఇవ్వనన్నారు ఫస్ట్. ఇంకా అంజన్ అయితే నా ఫోన్లో చాట్ పెట్టుకుని తన ఫోన్లో కస్టమర్ కేర్కి పెట్టుకొని ఎంతలా ఎన్ని ఫోన్లు ఎన్ని చేస్తే తీరా ఫైనల్గా ఏం చెప్పారంటే ఓకే రీప్లేస్ చేస్తాము బట్ సాటర్డే అని చెప్పారు. ఓకేలే అని రిలాక్స్ అయ్యాము.
సో మన డబ్బులు మనకు వచ్చేస్తాయి, కానీ ఆ ఫస్ట్ అలా జరిగింది అన్న ఫీలింగ్ అసలు చాలా బాధేస్తుంది అనమాట. ఎందుకంటే చాలా పెద్ద వస్తువు, చాలా ఇష్టపడి కొనుక్కున్నాం, అయ్యో అదేంటి ఇలా జరిగింది అనేసి. సో అంతే, మనం ఏం చేయలేము. కొన్ని కొన్నిసార్లు మనం మన దరిద్రాన్ని, మన బ్యాడ్ లక్ని ఎవరు ఏం చేయలేరు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. శ్రీకర్ అయితే ఇక్కడ హోంవర్క్ చేస్తూ ఉన్నాడు. నేనైతే యాజ్ యూజువల్ కాఫీ తాగుతున్నాను. సో అందరూ డిసప్పాయింటెడే. ఇంకా అంజనైతే ఫ్రస్ట్రేటెడ్ కూడా. ఏమంటారు, ఆ అమెజాన్ కస్టమర్ కేర్ వాళ్ళతో మాట్లాడి మాట్లాడి విసుగొచ్చేసింది ఆ అబ్బాయికి అయితే. శ్రీకర్ కూడా నేను అన్నీ పెడతాను ఫ్రిడ్జ్లో పెడతాను ఫ్రిడ్జ్లో అని చెప్తే ఇంక వాడేంటంటే అట్లీస్ట్ మనం చిన్న ఫ్రిడ్జ్ అయినా తెచ్చే, మనం ఈ ఫ్రిడ్జ్ బాగాలేదు కదా, మనం మిల్క్ ఎక్కడ పెట్టుకుంటాం, కర్డ్ ఎక్కడ పెట్టుకుంటాం అంటే ఇంకా ఆ మాటలకు ఇంకొంచెం ఎక్కువ బాధేసింది అనమాట. అయ్యో అదేంటి ఇలా అయిందని చెప్పి. ఇంకా ఇక్కడైతే ఈ క్రీము నెయ్యి చేసేద్దాము. ఈ యాక్చువల్గా ఇది నేను దసరా కోసం స్టోర్ చేస్తున్నాను, నైవేద్యాలు చేయడానికి ఉంటుందని చెప్పి. సరే నెయ్యి చేసి రోజువారీ డబ్బాలో వేసేద్దాం తర్వాత సంగతి తర్వాత అని చెప్పి ఇంక ఇక్కడైతే నెయ్యి చేయడం స్టార్ట్ చేస్తాను. ఒక వీడియోలో చాలా డీటెయిల్గా చూపించాను కదా, సో అందుకని ఇక్కడ ఏం చూపించట్లేదు. కరివేపాకు వేద్దామంటే అది మార్నింగ్ నుంచి బయట ఉంది కదా, అది ఎండిపోయి నాలాగా తయారైంది. సరే కదా అని చెప్పి నార్మల్గానే కాసేసి ఇంకా దేవుడికి అట్లా ఏం కాకుండా రోజువారీ డబ్బాలో వేసేసాను. ఇంకా ఎవరికి ఏం తింటారు ఏం తింటారు అంటే ఎవరికి ఏం ఇంట్రెస్ట్ లేదు, మాకు ఎవరికి ఏం వద్దన్నారు. శ్రీకర్కి ఏమో స్కూల్ నుంచి రాగానే అన్నం పెట్టాను నేను. ఇంకా వాడు ఏంటంటే అమ్మ పొడి ఇడ్లీ తెప్పిస్తావా అని అడిగాడు బాబాయ్ హోటల్ నుంచి. సరే కదా అని చెప్పి ఇంకా ముగ్గురికి అదే ఆర్డర్ చేశాను. ఎవరు అంత ఇంట్రెస్టెడ్గా తినేలాగా లేరు కదా అని చెప్పేసి. సో మేమైతే ఇలా అవుతుందని అసలు అనుకోలేదు. ఇలా అనుకుంటే కనుక మేము పాత ఫ్రిడ్జ్ ఉంచేసుకొని టెక్నీషియన్ వచ్చాక మీరు రిటర్న్ తీసుకోండి అని చెప్పడమో, లేకపోతే అసలు రిటర్న్ పెట్టకుండా ఉండడమో చేసేవాళ్ళం. వాళ్ళు ఇచ్చిన just two two thousand eight hundred rupees దానికి. కాకపోతే ప్లేస్ లేదు, ఏం చేసుకుంటాం దీన్ని అని చెప్పి రిటర్న్ చేసాం అనమాట. సో ఇవన్నీ స్పాయిల్ అయిపోయాయి, పిండిలు, పెరుగు, పీస్, పనీరు. ఇంకా ఇవన్నీ డస్ట్బిన్లో వేసేసి ఇంకా ఇవన్నీ కడిగేసి చేసేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. సో ఇవన్నీ చేసేసిన తర్వాత ఇంకా కిచెన్ కూడా క్లీన్ చేసేద్దాము అని. సో కొన్ని కొన్నిసార్లు లైఫ్ మనం అనుకున్నట్టు ఉండదు. అంటే ఏంటి ఇంత చిన్న వస్తువుకి ఇంత నిరాశ అని అంటే, ప్లానింగ్స్ మనం ఇప్పుడే చేయం కదా, ఏదైనా ఒకటి కొనాలి అంటే చాలా రోజుల నుంచి ప్లాన్ చేస్తూ ఉంటాము. యాక్చువల్గా మా ఇంట్లో ప్రస్తుతానికి మిస్సింగ్ కూడా ఇది ఒకటే అనమాట, ఫ్రిడ్జ్ ఒకటే. మ్యాక్సిమం ఈ రీసెంట్ టైమ్స్లో హైదరాబాద్ వచ్చాక అన్ని థింగ్స్ మార్చేసాము. లైక్ బెడ్ దగ్గర నుంచి టీవీ దాకా అన్నీ మార్చేసాము. మా పెళ్ళప్పుడు కొన్న వస్తువుల్లో శ్రీకర్ రూమ్లో ఒక నీల్కమల్ వాళ్ళది ఒక బీరువా ఉంటుంది కదా, వాటి టాయ్స్ది, అదొకటి ఉంది. ఈ స్టవ్ ఒకటి మార్చలేదు. నెక్స్ట్ ఈ ఫ్రిడ్జ్, బయట షూ ర్యాక్ ఒకటి, ఇలాంటి చిన్న చిన్న వస్తువులే మార్చలేదు. బట్ ఒక్కొక్క వస్తువుతో చాలా అంటే నాకు అటాచ్మెంట్ ఎక్కువగా ఉంటుంది థింగ్స్ తోటి. అలాంటిది తీరా అది వెళ్ళిపోయింది అని నాకు బాధగా ఉంది. వెళ్ళిపోయింది కదా అని అనుకున్నా ఇంకా మనకు పని జరగట్లేదు కదా, two days three days fridge ఉండదు కదా అన్న ఫీలింగ్ ఎక్కువగా ఉంది. ఇంకోటి థింగ్స్ మీద మనం ఎంత డిపెండ్ అయిపోయామా ఏది లేకపోయినా అవ్వట్లేదే అన్న ఫీలింగ్ వచ్చింది. పర్టికులర్గా కిచెన్ అప్లయన్సెస్ గురించి. ఈ స్టిక్కర్ తెచ్చాడు కదా, మార్నింగే నాకు పెట్టాడు, చెప్పడం మర్చిపోయాను. నాకు ఇలా బాగుందంట, నేను ఈ చిన్న స్టిక్కర్ తీసేసి అలా పొడవు స్టిక్కర్లు కొనుక్కోవాలంట చెప్పాడు మా అబ్బాయి. సో ఇంక నుంచి ఫ్యాషన్ నేను ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, మా అబ్బాయి చెప్పేసేలాగా ఉన్నాడు, అమ్మ నీకు అలా బాగుంటుంది ఇలా బాగుంటుంది అని. సో ఇంత టెన్షన్లో ఇంత బాధలో కూడా వాడు చేసిన ఈ ఏమంటే స్టిక్కరు అది నాకు భలే నచ్చింది. అదేంట్రా నీకు ఎవరు చెప్పారు ఇట్లా అమ్మకు పెట్టాలి అని అంటే, లేదమ్మా నీకు బాగుంటుంది, ఎప్పుడు నువ్వు సాఫ్ట్ స్టిక్కర్స్ ఎందుకు పెట్టుకుంటావు, ఇట్లా డైమండ్స్ ఉన్న స్టిక్కర్స్ పెట్టుకోవాలి, అప్పుడు నువ్వు బాగా మంచిగా కనిపిస్తావు, నీ వీడియోస్కి కూడా చాలా మంచిగా కనిపిస్తావు అని చెప్తున్నాడు. డైనింగ్ టేబుల్ అంతా డస్ట్బిన్ లాగా తయారైంది, ఏం చేసేది ఏం లేదు ఈ టూ డేస్ ఇంకంతే. సో ఇంకా అన్నిటికన్నా హ్యాపీనెస్ ఏంటంటే డేలో మా పెనంలు బాగాలేదని చెప్పాను కదా, నేను పిజియన్ వాడతాను. పిజియన్ దాని పని అయిపోయింది, ఫోర్ ఇయర్స్ వచ్చింది, అంతకన్నా రాదు, ఇప్పటికే ఎక్కువ వచ్చేసింది. నెక్స్ట్ ఇండస్ వ్యాలీలో కొత్త పెన్ కొనుక్కున్నా, అది నాకు సెట్ అవ్వాలా, నా దోశలు రావట్లేదు, వస్తే లావుగా వస్తున్నాయి, లేదంటే కొంచెం కలర్ ఎక్కువ వచ్చేస్తున్నాయి, మా వాళ్ళకి నచ్చట్లేదు. సో ఫైనల్గా ఈ స్క్వేర్ది నేను ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నాను. ఇండస్ వ్యాలీ అప్పుడే నేను ఇది కొనుక్కుంటానంటే అప్పుడు ఇండస్ వ్యాలీ అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ లేకపోతే యాడ్స్ కానీ ఎక్కువ వస్తూ ఉంటే బాగుంటుందేమో అని తెప్పించుకున్నాను. నాకైతే నచ్చలేదు, నేను బాగోలేదని కూడా చెప్పట్లేదు ఇండస్ వ్యాలీ గురించి, ఆ ప్యాన్ నాకు సెట్ అవ్వలేదు. So again basics, so Prestige నుంచి స్క్వేర్స్ అయితే తెప్పించుకున్నాను. ఇదైతే నేను అనుకున్నట్టే వచ్చింది, ఆబ్వియస్లీ ఇండక్షన్ బేస్ వచ్చింది, కాకపోతే దీనికి స్పాచులా రాలేదు. అదే ఫీల్ అయింది, ఇదేంటి ఎంత డబ్బులు పెట్టి కొన్నాం స్పాచులా రాలేదని చెప్పి. ఇది నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు పడింది. ఆల్రెడీ ఈ రోజు నుంచి సేల్ ఉంది అమెజాన్లో, ఇంకా తగ్గొచ్చు. మేమంతే సేల్ దగ్గరలో పెట్టుకొని ముందు అన్నీ కొనుక్కుంటూ ఉంటాం అనమాట, అది మా టాలెంట్. సో ఇంకా ఇది పెనం అంటే చాలా బాగుంది. నేను దోశ వేసి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అంటే ముందు ఫ్రిడ్జ్ రావాలి దోశ వేయాలంటే, బ్యాటర్స్ వేయాలి కదా, దాని గురించి. సో ఇదనమాట దరిద్రం. మేము ఎంత అవాయిడ్ చేసినా దరిద్రం మమ్మల్ని లైక్ చేస్తూ ఉంటుంది, మమ్మల్ని వేడును అంటూ ఉంటుంది. సో ఇలా జరుగుతూ ఉంటుంది. అయినా కూడా మేము స్ట్రాంగ్గానే ఉంటాము, ఎందుకంటే మనం భరించగలిగేటప్పుడే మనకి ఇవన్నీ వస్తూ ఉంటాయి. బట్ ఓకే, ఎంత చిన్న వస్తువుకి ఎంత ఫీల్ అవ్వాలనుకుంటే నేనేం చేయలేను. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you so much for watching.